ప్రజలు ఎదుర్కొనే సమస్య మీద ప్రతిపక్ష నాయకులకు మాట్లాడే హక్కు రాజ్యాంగం ఇచ్చింది.
అవును.
ప్రభుత్వము తనకు తాను రెఫరెండం ఇచ్చి ఒక మేనిఫెస్టో ప్రజల ముందు పెట్టి నమ్మించి గెలుస్తుంది.
అవు.
ఆ మేనిఫెస్టోను పట్టుకొని గల్లబట్టి అడిగే అధికారం ప్రతిపక్షానికి ఉంటుంది.
అవు.
ఆ తర్వాత ప్రతిపక్షానికంటే ఎక్కువ ఈ మైకులకు ఉంటుంది. ఫోర్త్ ఎస్టేట్ మీడియా రంగం.
అవు. అంతే.
ఎవడు గొంతు లేని వాళ్ళ గొంతుది కావాలి, మాట లేని వాళ్ళ మాట కావాలి, చూడలేని వాళ్ళకు కూడా చూపియగలగాలి ఇది.
అది. అది.
కానీ ఇక్కడ ఆ మార్వాడోళ్ళు, దోపిడీదారులు, ఈ చుట్టుపక్కల రియల్ ఎస్టేట్ దందా చేసేటోళ్ళు, అక్రమంగా ఆక్రమించుకునేటోళ్ళు, మెడికల్ మొత్తం ఎవరైతే ట్యాబ్లెట్స్ ఇండస్ట్రీస్, ఎవరో ఫార్మా ఇండస్ట్రీలోళ్ళు, హాస్పిటల్ దందాలోళ్ళు, రియల్ ఎస్టేట్ దందా వాళ్ళు, రకరకాల రూపాలలో ఇక్కడ పెద్ద పెద్ద ఫంక్షన్లు కట్టుకొని జ్యువెలరీ షాపుల పేరుతో రకరకాల ఎవడెవడు ఉన్నాడో వాళ్ళందరూ అన్ని రాజకీయ పార్టీలకు చందాలు ఇస్తాయి.
అదే.
కాబట్టి ఈ సమస్యను రాజకీయ పార్టీలు బుధాన్ని ఎత్తుకోవట్లేదు.
అదే.
మీలాంటి వాళ్ళు ఎత్తుకుంటారు, తెలంగాణ విఠలన్న లాంటి వాళ్ళు ఎత్తుకుంటారు, పిడమర్తి రవాన్నో లేకపోతే ఇంకొక అన్నో ఇంకొక అన్నో ఎత్తుకుంటారు.
అదే.
ప్రతిపక్షాలు రాజకీయ నాయకులు ఎత్తుకోవాలి.
అదే.
అసలు నిజానికైతే ఇక్కడ ప్రతిపక్షము టిఆర్ఎస్, రెండో ప్రతిపక్షము ఖచ్చితంగా బీజేపీ.
అవు. బీజేపీ.
ఎక్కువ మంది ఎమ్మెల్యేలు ఉన్నది టీఆర్ఎస్కు, తర్వాత ఎమ్మెల్యేలు ఉన్నది అధికారంలో ఉన్నది కాంగ్రెస్.
బీజేపీ, అవు. కాంగ్రెస్.
ఈ రెండు పార్టీలు ఎత్తుకుంటలేవు.
ఎందుకు ఎత్తుకుంటలేమంటే మరి ఆడ
ఆ వెనకాల కిందకెళ్ళి తడిపేది వాళ్ళ వీళ్ళ మూలాలు ఆడనే ఉంటాయి కదా.
నేను చూసుకుంటున్నా కానీ.
వెనకకెళ్ళి సమురు వస్తుంది కదా, పార్టీ ఫండ్ వస్తుంది, రాజకీయ అవకాశాలు వస్తాయి, డబ్బు వస్తుంది.
అదే. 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 అవు.
వీళ్ళు వాళ్ళలో షేర్లు పెట్టుకొని ఉంటారు వాళ్ళ వాళ్ళ వ్యాపారాలలో.
అదే. అదే.
ఒక దొంగ ఏం చేస్తాడు, ఒక ఆడికి పోగానే ఆడ పెద్ద పూజారి ఎవడు ఉంటాడో వాడిని షేర్ చేసుకుంటాడు ఫస్ట్.
అవు.
పెద్ద పూజారి అయిపోయినాక రాజకీయంగా కులంలో ఎవరికి ఎక్కువ కులం జనాభా ఉన్నారో ఆ కులంలో పెద్దోని పెట్టుకుంటాడు. తర్వాత రాజకీయ నాయకుడు పెట్టుకుంటాడు. అవసరమైతే ఇలాంటి ఒక గొట్టాన్ని కూడా పెట్టుకుంటాడు.
ఇక వాళ్ళదే.
ఇలాంటి గొట్టాన్ని కూడా వాళ్ళు ఇరికించుకొని ఐదారుగురు కలిసి ఆ మొత్తం వ్యవస్థను దోపిడీయానికి స్కెచ్ చేసుకుంటారు. దీన్ని డైవర్ట్ చేయడానికి గొట్టం పనిచేస్తుంది, డైవర్ట్ చేయడానికి భక్తి పనిచేస్తుంది, డైవర్ట్ చేయడానికి ఆ రాజకీయం వాడు పనిచేస్తాడు, ఆ డైవర్ట్ చేయడానికి కులం వాడు పనిచేస్తాడు.
అదే.
ఇప్పుడు ఈడ ఉప ముఖ్యమంత్రికి వాళ్ళని బిడ్డనిచ్చిర్రు, బావ అని వరుస కలిపిర్రు కదా.
అవును.
ఇప్పుడు వాళ్ళ బావ వాళ్ళ బామ్మర్దులను కాపాడుకుంటారు.